పెన్షనర్ల సమస్యలపై సీఎం చంద్రబాబు నాయుడు సానుకూలంగా స్పందించారని ఏపీ ఎన్జీఓ మాజీ అధ్యక్షుడు, ఆల్ ఇండియా పెన్షనర్ల సంఘం జనరల్ సెక్రటరీ పూర్ణచంద్రరావు తెలిపారు. బుధవారం అమరావతి సచివాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పెన్షనర్ల సమస్యలపై తాము సీఎంను కలిశామన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, పెన్షనర్లు, ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఇవ్వాల్సిన 25,000 కోట్ల బకాయిలపై సీఎం చంద్రబాబుతో చర్చించామన్నారు. పెన్షనర్లు, ఉద్యోగులు డిమాండ్లపై సీఎం సానుకూలంగా స్పందించారన్నారు. ఆర్థిక పరిస్థితిని మీరు చూస్తున్నారు కదా, రోడ్లకు కూడా డబ్బులు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామని సీఎం చెప్పారని పూర్ణచంద్రరావు తెలిపారు. గత ప్రభుత్వం తగ్గించిన క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ 3 శాతాన్ని వెంటనే పునరుద్ధరణ ప్రయత్నం చేస్తామని హామీ ఇచ్చారన్నారు. డిఏ బకాయిలు కూడా ఆర్థిక పరిస్థితిని బట్టి దశల వారీగా చెల్లిస్తారని చెప్పారన్నారు. అలాగే ఇక పెన్షనర్ల కోసం ప్రత్యేక నిధి ఏర్పాటు చేయాలని సీఎంను కోరామని ఆయన తెలిపారు. అలాగే ఇక ప్రభుత్వం PRC విషయంలో నిర్లక్ష్యం వహించవద్దని టీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సదానందం గౌడ్ కోరారు. పెండింగ్లో ఉన్న 4 డిఎల్ను ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని ఆయన పేర్కొన్నారు. శుక్రవారం ఆయనగల్లు పట్టణంలో ఎస్టీయూటీఎస్ భవనంలో ఆ సంఘం ముఖ్య కార్యదర్శుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎస్టీయూటీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సదానందం గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ 2023 నుంచి రావాల్సిన PRCని వెంటనే అమలు చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కారమే ఊపిరిగా ఎస్టీయూటీఎస్ గత 77 సంవత్సరాలుగా పోరాడుతుందని తెలిపారు. అన్ని కార్పొరేట్ ఆసుపత్రుల్లో పనిచేసే విధంగా హెల్త్ కార్డులను మంజూరు చేయాలని, 317 జీవో బాధిత ఉపాధ్యాయులను స్థానికత ఆధారంగా వారి సొంత జిల్లాలకు కేటాయించాలన్నారు. అన్ని ప్రభుత్వ పాఠశాలలకు ఉచిత కరెంటును అందిస్తూ జీవో విడుదల చేయడం పట్ల ఈ సందర్భంగా వారు హర్షం వ్యక్తం చేశారు.